బతికేవాళ్ళు లేరు. పార్టీల పరంగా ఉండే విషయం బే అది రికార్డుగా చేసుకో. పార్టీల పరంగా ఎవరి మీద ఎవరు ఎంగడాడుకో మీద ఆధారపడే వాళ్ళు కానీ ఇట్లా మీరు ఇట్లా ఈ పక్కన కూర్చో. మనల్ని మన రా మనలు ఇల్లు రాండి, లబ్డోలు రాండి, నువ్వు రాబా కూర్చో తల్లి. ఇప్పుడు నేను ఏమంటా అంటే ఎవరి మీద ఎవరి మీద డిపెండ్ కాదు కాదు ఓన్లీ వ్యవసాయం నమ్ముకొని చేసేవాళ్ళు. మనం వ్యవసాయ సంబంధంగా ఏం చేయాలో అది చేసేదానికి ఒక్క నిమిషం నువ్వు, ఎందుకంటే దాంట్లో ముఖ్యంగా ఉన్నావు కాబట్టి చెప్తాను. ఎంగమున అనేవాడు ముఖ్యంగా ఏం భాష, ఎంగమున అనేవాడు మధ్యలో డిస్టర్బెన్స్ వదిలే. ఎంగమున అనేవాడు చాలా ఉన్నాడు. ఇదే రాజశేఖర్ సారు రెండు వేల నాలుగులో ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఒక్క నెల కల్లా నేను ముఖ్యమంత్రి అయితే ఒక నెల కల్లా రోడ్డు సెలవు ఉన్నాయనేది అన్నాడా లేదా? ఆ పేపర్ కటింగ్ అని మన దగ్గర ఉంది ఉంది. అయితే మన చనిపోయిన గురించి మనం మాట్లాడకూడదు, అది ఆయన కథ అయిపోయింది, పట్టి పట్టించుకోలే. ఆయన ఆ ఐదేళ్ళు కదా జగన్ సార్ వచ్చేసి మళ్ళీ ఐదేళ్ళు సేమ్ అవుతాను నేను పెడతా మళ్ళీ అన్నాడు, పట్టించుకున్నాడా? ఏం తెచ్చారు? చిత్రావతి టు గిడ్డంగిపల్లి పైప్ లైన్ తెచ్చారు. అది ఆచరణ సాధ్యమవుతుందే? ఫారెస్ట్ ల్యాండ్ ఇదంతా ఐదేళ్లు కాలయాపన జరిగింది. వాడేమో టెండర్ వేసినాడు, టెండర్ అయిపోయింది, వాడు కమిషన్లో బాధకున్నాడు, నూట యాభై కోట్లు వర్క్ చేసినాడు. ఈరోజు సంక్రాంతికి క్యాన్సిల్ చేసినాడు వర్క్ చంద్రబాబు నాయుడు. ఎందుకు చేసినాడు? ఆ వర్క్ అనేది అన్నా నమస్తే వాడదా మాట్లాడతాను మనం. అసలు ఇదంతా ఎవరికి కూడా ఏది కాదు. ఇది మనం పాట పలకాలంటే హెచ్ఎన్ఎస్ పైకి పోతే చక్కెర నీళ్ళు అడుగుతారు, బృందంలో నీళ్ళు అడుగుతారు కదా, పైనుండి చక్కెరల పడకు వస్తాయి, ఇబ్బంది లేకుండా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏదైతే కాలువ పైప్ లైన్ పెడతాన్నామో ఆ పైప్ లైన్ ఆడ ఏం లక్షలు ఖర్చు కాలే, మహా అంటే అరవై వేలు డెబ్బై వేలు ఖర్చు అవుతుంది అంతే. అంటే ప్రజెంట్ ఇప్పుడు మనం నీళ్ళు వచ్చేదానికి నీళ్లు కాలువలో ఉంటే పైపులు పెట్టాము, మూడు పైపులు పైకి పెట్టాము, ఆ నిండుతాను మనకు దారితో వస్తాయి నీళ్ళు. ఇంకా సర్ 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 వచ్చేది. దానికి కరెంట్ అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు. అయితే ఏమీ తెలియని వాళ్ళు మేము చేసినప్పుడు అన్నీ తెలిసి నలభై ఏళ్ళ ఉండి రాజకీయం ఉండేవాళ్ళు అది అనుకుంటే గంట చేస్తారు, గంట చేసి.